ఖుదీరామ్ బోస్ 1889 డిసెంబర్ 3న బెంగాల్లోని మెదీనీపూర్ జిల్లాలోని కేష్పూర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని మొహోబానీ అనే చిన్న గ్రామంలో కాయస్థ కుటుంబంలో జన్మించాడు. ఆయన తండ్రి నేర్జోల్లో తహసీల్దార్. ముగ్గురు కుమార్తెలున్న కుటుంబంలో ఖుదీరామ్ నాలుగో సంతానం. భారత స్వాతంత్ర చరిత్రలో ఎందరో యువ వీరులు తమ ప్రాణాలను త్యాగం చేశారు. వారిలో ఖుదీరామ్ బోస్ పేరు సువర్ణ అక్షరాలతో లిఖించబడింది. ఆ రోజుల్లో చాలా మంది బ్రిటిష్ అధికారులు భారతీయులతో అనుచితంగా ప్రవర్తించేవారు. అటువంటి మెజిస్ట్రేట్ కింగ్స్ ఫోర్డ్ ను ఆ రోజుల్లో బీహార్లోని ముజఫర్పూర్ లో నియమించారు. చిన్న చిన్న విషయాలకే భారతీయులను కఠినంగా శిక్షించేవాడు. అందువల్ల విప్లవకారులు అతని మీద ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నారు. కోల్కతాలో జరిగిన ప్రముఖ విప్లవకారుల సమావేశంలో కింగ్స్ ఫోర్డ్ ను నరకానికి పంపే ప్రణాళిక గురించి లోతుగా చర్చించారు. ఆ సమావేశంలో ఖుదీరామ్ బోస్ కూడా ఉన్నారు. కింగ్స్ ఫోర్డ్ ను అంతం చేసే కష్టమైన పని కోసం తను సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. అతనితో పాటు ప్రఫుల్ కుమార్ చాకి కూడా ఈ పని పూర్తి చేసే బాధ్యతను అప్పగించారు. ప్లాన్ నిర్ణయించిన తర్వాత యువకులిద్దరికీ బాంబు, 3 పిస్టళ్లు మరియు 40 కార్ట్రిడ్జ్లు ఇచ్చారు. వారిద్దరూ ముజఫర్పూర్ కు చేరుకొని ధర్మశాలలో విడిది చేశారు. కొన్ని రోజులు ఇద్దరు కింగ్స్ఫోర్డ్ కార్యకలాపాలను అధ్యయనం చేశారు. దీని నుండి అతను కోర్టుకు ఏ సమయంలో వస్తాడు మరియు వెళ్తాడు అనే విషయాలు తెలుసుకున్నారు. అయితే ఆ సమయంలో ఆయన వెంట పెద్ద సంఖ్యలో పోలీస్ బలగాలు ఉన్నాయి. అందువల్లే ఆ సమయంలో అతన్ని చంపటం కష్టం. అప్పుడు అతని యొక్క మిగిలిన దినచర్యపై దృష్టి పెట్టారు. కింగ్స్ఫోర్డ్ ప్రతిరోజు సాయంత్రం రెడ్ క్యారేజీలో క్లబ్కి వెళ్లేవాడు. ఆ సమయంలోనే అతడిని చంపాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. 1908 ఏప్రిల్ 30న ఇద్దరు క్లబ్ సమీపంలోని పొదల్లో దాక్కున్నారు. అకస్మాత్తుగా క్లబ్ నుండి ఎర్రటి వ్యాన్ వచ్చింది. ఖుదీరామ్, ప్రఫుల్లా ఇద్దరు ఇది చూశారు. వెనుక నుంచి క్యారేజీ పైకి ఎక్కి కర్టెన్ తొలగించి బాంబు పేల్చారు. ఆ తర్వాత ఇద్దరు పారిపోయారు. కానీ ఆ రోజు కింగ్స్ఫర్డ్ క్లబ్ కు రాలేదు. ఇద్దరు ఆంగ్లేయులు స్త్రీలు అతని తరహాలో ఎర్రటి క్యారేజీలో ఇంటికి తిరిగి వెళ్తున్నారు. విప్లవకారుల దాడి కారణంగా వారు చనిపోయారు. పోలీసులు చుట్టూ ఉచ్చు బిగించారు. ఇద్దరు యువకులు గురించి క్యారేజ్ డ్రైవర్ పోలీసులకు చెప్పాడు. ఖుదీరామ్ మరియు ప్రఫుల్లా చాకి రాత్రంతా పరిగెత్తుకుంటూనే ఉన్నారు. ఎలాగైనా క్షేమంగా కోల్కతా చేరుకోవాలి అనుకున్నారు. ప్రఫుల్లా 24 గంటలు కంటిన్యూగా పరిగెత్తి సమస్తిపూర్ చేరుకొని కోల్కతాకు రైలెక్కారు. ఆ కంపార్ట్మెంట్ లో ఓ పోలీస్ అధికారి కూడా ఉన్నాడు. చితికిపోయిన ప్రఫుల్లా పరిస్థితి చూసి అనుమానం వచ్చింది. అతను మొకామా పోలీస్ స్టేషన్ లో ప్రఫుల్లాను పట్టుకోవటానికి ప్రయత్నించారు. కానీ అతను దానిని చేరుకోకముందే ప్రఫుల్లా పిస్టల్ తో కాల్చుకొని తనను తానే షూట్ చేసుకున్నాడు. ఆ దగ్గరలో ఖుదీరామ్ అలసిపోయి ఏదో తినటానికి ఒక దుకాణంలో కూర్చున్నాడు. రాత్రి ఇద్దరు మహిళలు హత్యకు గురైన సంఘటనపై అక్కడి ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇది విని ఖుదీరామ్ ఆశ్చర్యం పొందాడు. అయితే కింగ్స్ఫోర్డ్ బ్రతికిపోయాడా? ఇది విన్న ప్రజలకు అనుమానం వచ్చి పట్టుకొని పోలీసులకు అప్పగించారు. విచారణలో ఖుదీరామ్ కు మరణశిక్ష విధించబడింది. ఆగస్టు 11, 1908న ఖుదీరామ్ తన చేతిలో గీత పట్టుకొని నవ్వుతూ ఉరికంబం ఎక్కాడు. అప్పుడు అతని వయసు 18 సంవత్సరాల 8 నెలల 8 రోజులు. అతను పట్టుబడిన పూసా రోడ్డు స్టేషన్ కు ఇప్పుడు ఖుదీరామ్ పేరు పెట్టారు.